ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త అండి. మరో 3 రోజుల్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ని అయితే మనం ఇక్కడైతే చూద్దాం. 178 కోట్ల రూపాయల నిధులను ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పనులకు వెళ్ళే కూలీల యొక్క అకౌంట్స్కి మరో 3 రోజుల్లోని మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అకౌంట్స్కి వేయడానికైతే సిద్ధంగా ఉంది. అయితే ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఎన్ని వారాల బిల్లులు అంటే ఈ సంవత్సరానికి సంబంధించి 2025 జనవరి నుండి జూన్ వరకు ఎన్ని వారాల బిల్లులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వడం జరిగింది అనేసి చాలామంది చాలా చక్కటి కామెంట్ని అయితే అడుగుతున్నారు. అలాంటి వారి కోసం సో ఫ్రెండ్స్, మనకొచ్చి జనవరి నుండి మనకి జూన్ లాస్ట్ వరకు చూసుకున్నట్టయితే ఏప్రిల్ నెలలోని ఒక్క వారం బిల్ అయితే మనకైతే మన బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మే నెలలోని 2 వారాల బిల్లులు అయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే జూన్ 27వ తేదీన ఒక 2 వారాల బిల్లులు అయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరిగింది. మొత్తం మనం చూసుకున్నట్టయితే 5 వారాల బిల్లులు మాత్రమే ఈ నెలకు సంబంధించి అంటే 2025 జనవరి నుండి జూన్ నెల మధ్యలోని మనకొచ్చి 5 వారాల బిల్లులు మాత్రమే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ చేయడం జరిగింది. అయితే మరో 3 రోజుల్లోని ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే రైతుల యొక్క అకౌంట్స్కి 178 కోట్ల నిధులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మరో 3 రోజుల్లోని మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఉపాధి డబ్బులు పడే అవకాశాలు అయితే మనకైతే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి బిల్లుల గురించి ప్రతి వీడియో చాలా నీట్గా అంటే ఈ 5 బిల్లులకు సంబంధించిన ప్రతి వీడియో ప్రూఫ్స్తో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడాను చాలా బాగా వీడియోస్ని అయితే చూసి చాలా బాగా అర్థం చేసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. మనకొచ్చి 5 వారాల బిల్లులు మాత్రమే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడ్డాయండి. మరో 3 రోజుల్లోని మిగతా అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లుల కోసం చాలా నీట్గా చక్కగా నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుని ఉండండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క బిల్ అనేది చాలా నీట్గా వీడియో అనేది మీ మొబైల్లో అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. టోటల్గా మనకి ఈ సంవత్సరానికి సంబంధించి 2025 జనవరి నుండి జూన్ నెల వరకు మనం చూసుకున్నట్లయితే 5 వారాల బిల్లులు మాత్రమే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ చేయడం జరిగింది. ప్రతి బిల్లు చాలా నీట్గా డీటెయిల్డ్గా మీకైతే వీడియోస్ అయితే అందించడం జరిగింది. మరో 3 రోజుల్లోని ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడతాయి. అదేవిధంగా చాలామంది మేట్స్ అయితే అడుగుతున్నారు, NMMS ఈ యాప్లోని OTP అనేది రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉందనేసి చాలామంది మేట్స్ అయితే అడుగుతున్నారు. అలాంటి వారికి చాలా చక్కటి వీడియో అనేది నేను మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియోస్లోని మనం చూసుకున్నట్టయితే NMMS యాప్లోని OTPకి సంబంధించి చాలా నీట్గా మీకైతే వీడియో ఇవ్వడం జరిగింది. కావున ఎవరైనా ఇలా NMMS యాప్లోని OTP problem ఉన్నవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వీడియోని అనేది చూడండి, మీకు అనేది చాలా నీట్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా OTP అనేది మీ మొబైల్కి రావడం జరుగుతుంది. మీరు రోజువారీ మస్తర్ అనేది వేసుకునే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త అండి. మరో 3 రోజుల్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులను మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ని అయితే మనం ఇక్కడైతే చూద్దాం. 178 కోట్ల రూపాయల నిధులను ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పనులకు వెళ్ళే కూలీల యొక్క అకౌంట్స్కి మరో 3 రోజుల్లోని మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అకౌంట్స్కి వేయడానికైతే సిద్ధంగా ఉంది. అయితే ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ఎన్ని వారాల బిల్లులు అంటే ఈ సంవత్సరానికి సంబంధించి 2025 జనవరి నుండి జూన్ వరకు ఎన్ని వారాల బిల్లులు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవ్వడం జరిగింది అనేసి చాలామంది చాలా చక్కటి కామెంట్ని అయితే అడుగుతున్నారు. అలాంటి వారి కోసం సో ఫ్రెండ్స్, మనకొచ్చి జనవరి నుండి మనకి జూన్ లాస్ట్ వరకు చూసుకున్నట్టయితే ఏప్రిల్ నెలలోని ఒక్క వారం బిల్ అయితే మనకైతే మన బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మే నెలలోని 2 వారాల బిల్లులు అయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే జూన్ 27వ తేదీన ఒక 2 వారాల బిల్లులు అయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరిగింది. మొత్తం మనం చూసుకున్నట్టయితే 5 వారాల బిల్లులు మాత్రమే ఈ నెలకు సంబంధించి అంటే 2025 జనవరి నుండి జూన్ నెల మధ్యలోని మనకొచ్చి 5 వారాల బిల్లులు మాత్రమే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ చేయడం జరిగింది. అయితే మరో 3 రోజుల్లోని ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి పనులకు వెళ్ళే రైతుల యొక్క అకౌంట్స్కి 178 కోట్ల నిధులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మరో 3 రోజుల్లోని మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఉపాధి డబ్బులు పడే అవకాశాలు అయితే మనకైతే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి బిల్లుల గురించి ప్రతి వీడియో చాలా నీట్గా, అంటే ఈ 5 బిల్లులకు సంబంధించిన ప్రతి వీడియో ప్రూఫ్స్తో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడాను చాలా బాగా వీడియోస్ని అయితే చూసి చాలా బాగా అర్థం చేసుకున్నారనేసి నేనైతే అనుకుంటున్నా. మనకొచ్చి 5 వారాల బిల్లులు మాత్రమే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడ్డాయండి. మరో 3 రోజుల్లోని మిగతా అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లుల కోసం చాలా నీట్గా చక్కగా నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది మీ మొబైల్లో పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుని ఉండండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క బిల్ అనేది చాలా నీట్గా వీడియో అనేది మీ మొబైల్లో అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. టోటల్గా మనకి ఈ సంవత్సరానికి సంబంధించి 2025 జనవరి నుండి జూన్ నెల వరకు మనం చూసుకున్నట్లయితే 5 వారాల బిల్లులు మాత్రమే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ చేయడం జరిగింది. ప్రతి బిల్లు చాలా నీట్గా డీటెయిల్డ్గా మీకైతే వీడియోస్ అయితే అందించడం జరిగింది. మరో 3 రోజుల్లోని ఈ ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడతాయి. అదేవిధంగా చాలామంది మేట్స్ అయితే అడుగుతున్నారు, NMMS ఈ యాప్లోని OTP అనేది రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉందనేసి చాలామంది మేట్స్ అయితే అడుగుతున్నారు. అలాంటి వారికి చాలా చక్కటి వీడియో అనేది నేను మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియోస్లోని మనం చూసుకున్నట్టయితే NMMS యాప్లోని OTPకి సంబంధించి చాలా నీట్గా మీకైతే వీడియో ఇవ్వడం జరిగింది. కావున ఎవరైనా ఇలా NMMS యాప్లోని OTP problem ఉన్నవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వీడియోని అనేది చూడండి, మీకు అనేది చాలా నీట్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా OTP అనేది మీ మొబైల్కి రావడం జరుగుతుంది. మీరు రోజువారీ మస్తర్ అనేది వేసుకునే అవకాశం అయితే ఉంది.